దేవాదేవునికి, దైవజనులకు, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, ఒకరోజు ఒక సిస్టర్ ఫోన్ చేసినారు. ఫోన్ చేసి వందనాలమ్మా అనింది. వందనాలక్క అన్నాను. నేను చాలా సంతోషంగా ఉన్నా అనింది. అవునక్క, విశేషం ఏంటక్క అని అడిగిన. అంటే అక్క అన్నారు, మీరు మీటింగ్స్ ముందు నువ్వు నీ కూతురు వచ్చి ఇద్దరు పాంప్లెట్స్ ఇచ్చారు నాకు, గుర్తుందా అనింది. నేనైతే మర్చిపోయినా అక్కను. అవునక్క వచ్చినాం కదా అన్న. నువ్వు ఏం చెప్పినావమ్మా నాకు అనింది. నేను గుర్తు చేసుకున్నా. అవును, ఏం చెప్పినానంటే అక్కకు చెప్పినాను, అక్క ప్రేయర్స్ ఉన్నాయి ఖచ్చితంగా రండి అని చెప్పినాను. చెప్పినాక మళ్ళీ అన్న ఐరన్ చేస్తున్నాడు, ఎందుకు అన్నకు కూడా చెప్పాలనిపించింది. వెనక్కి తిరిగి చెప్పడానికి వెళ్తుంటే ఏమ్మా వస్తాం ఖచ్చితంగా అనింది. ఆహా లేదు లేక అన్న చెప్తా అని చెప్పిన. అంటే ఏం చెప్పినావులేమ్మా ఆయన మారడు రాడు అనింది. అంటే ఏమోక నాకైతే చెప్పాలనిపించింది చెప్తాను అని చెప్పిన. అన్నకు కూడా చెప్పిన, అన్న ప్రేయర్స్ ఉన్నాయి రండి ఖచ్చితంగా, గొప్ప దైవజనులు, విడుదల స్వస్థత అన్నీ జరుగుతున్నాయన్న ఖచ్చితంగా రండి అని చెప్పినాను. ఆ అన్న కూడా ఏమన్నాడు, సరేలేమో వస్తాము అన్నాడు. అన్నయ్య అని చెప్పినాను అక్క అనింది. అని చెప్పినాను నేను, ఇలా చెప్పాను అని చెప్పిన. అక్క ఖచ్చితంగా దేవుడు తాకుతాడు, అభిషేకిస్తాడు అన్న, ఖచ్చితంగా విడుదల జరుగుతుంది, తాగు నుంచి ఖచ్చితంగా విడుదల జరుగుతుంది అక్క రండి అని చెప్పినాను. ఖచ్చితంగా వస్తామమ్మా అని చెప్పింది. అక్క వచ్చింది. వచ్చి లాస్ట్ ప్రేయర్ అయిపోయినాక ఆమె నాతో మాట్లాడి, ఇది కొద్దిగా చిన్న కానుక అక్కకి ఇచ్చేసేయి అని చెప్పింది. అక్క సరే అని చెప్పేసి అక్క నాకు ఇచ్చింది. అక్క లోపల ప్రేయర్ చేసుకుందంట మనసులో, ప్రభా నేను నా భర్త కోసం ప్రార్థిస్తున్నాను, నా భర్త తాగు నుంచి విడుదల జరగాలి అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ అన్న తాగడం మానేశాడంట. ఈ రోజు నిన్న నైట్ కూడా అక్క మళ్ళీ అడిగాను, అక్క అన్న ఎలా ఉన్నాడు, బాగున్నాడా అంటే, లేదు మా దేవుని కృప వల్ల ప్రార్థన వల్ల చాలా బాగున్నాడు అని చెప్పింది. ఆ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. గడిచిన వారమంతా దేవుడు తన రెక్కల చాటున భద్రపరిచి పునరుద్ధాన దినాన ప్రవేశపెట్టి దేవుని ఆరాధించుటకు ఘనపరచుటకు ఇచ్చిన ధన్యతను బట్టి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
చప్పట్లు కొట్టి దేవుని.